గరంపురి అనే గ్రామం ఉండేది. దాని పేరు గరంపురి అని ఎందుకుంటుందంటే ఆ ఊర్లో సూర్యుడు వేడి కిరణాలు వేరే ఊరికంటే ఎక్కువ పడతాయి. ఆ కారణంగా ఇక్కడ ఎండాకాలంలో మిగతా గ్రామాల కంటే ఎక్కువ వేడి ఉంటుంది. అక్కడ కేవలం ఒక్కటే దుకాణముంటుంది. ఆ దుకాణం సేటుగారి భార్యది. ఆవిడ ఫ్యాన్లమ్ముతుంది. ఒకరోజు ఒక వ్యక్తి సేటమ్మ దుకాణంలో ఫ్యాన్ కొనడానికి వస్తాడు. అక్కడ పనివాడు దక్ష్ ఉంటాడు.
ఇదిగో దక్షభాయ్, నేను మూడు నెలల క్రితమే మీ దగ్గర ఒక ఫ్యాన్ కొన్నాను. కానీ అది ఇప్పుడు మళ్ళీ పాడైపోయింది. బాగు చేసే ప్రయత్నం చేశాను, కానీ అస్సలు నడవడం లేదు. ఇప్పుడు నేనేం చేయగలను? ఒకవేళ మీ ఫ్యాన్ పాడైంది అంటే ఒక పని చేయగలను. ఒక కొత్త ఫ్యాన్ కొనుక్కో నా దగ్గర, నేను నీకు మంచి ఫ్యాన్ ఇస్తాను. ఇలా చెప్పే కిందటిసారి కూడా ఆ ఫ్యాన్ నాకు అమ్మావు, కానీ అప్పుడే పాడైపోయింది. కొత్తది తీసుకోవాలంటే తీసుకో, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా సమయాన్ని మాత్రం వృధా చేయకు. ఎలాగో ఎండాకాలం రాబోతుంది, ఫ్యాన్ తీసుకోకపోతే బయటపడ్డ చేపలాగా కొట్టుకుంటావు. ఎందుకంటే ఊర్లో సేటమ్మ దుకాణంలో మాత్రమే నీకు ఫ్యాన్లు దొరుకుతాయి.
అతను ఆలోచనలో పడతాడు. ఆ తర్వాత దక్ష్తో,
సరే సరే, ఫ్యాన్ తీసుకోకపోతే వేడిలో నా పిల్లలు బతకలేరు.
ఆ వ్యక్తి దక్ష్ దగ్గర ఫ్యాన్ కొనుక్కుంటాడు. అది కూడా ఎక్కువ ఖరీదుకి. ఆ తర్వాత ఇంటికి వెళ్తాడు. ఆ రోజు సాయంత్రం సేటమ్మ తన దుకాణానికి వెళ్తుంది. చెప్పు దక్ష్, ఇవాళ ఎన్ని ఫ్యాన్లమ్మావు? ఎంతమందొచ్చారు పాత ఫ్యాన్లు తీసుకుని?
అది చాలామంది వచ్చారు తమ ఫ్యాన్లు పాడైనాయి అని. నేను బోలెడన్ని ఫ్యాన్లు అమ్మాను. ఒప్పుకోవాల్సిందే సేటమ్మా, మీరు అవకాశాన్ని సమయాన్ని బాగా అవకాశంగా తీసుకుంటున్నారు. పాత ఫ్యాన్లను కొత్త ఫ్యాన్లు అని చెప్పి బాగానే అమ్ముతున్నారు.
నన్నేం చేయమంటావ్, తప్పట్లేదు. మంచివమ్మితే వీళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారా ఏంటి? సేటమ్మ ప్రతి సంవత్సరం ఫ్యాన్లను ఎక్కువ డబ్బులకి అమ్ముతుంది. ఆ ఊర్లో తరుణ్ అనే వ్యక్తి తన భార్య షేలుతో పాటు నివసిస్తాడు. ఒకరోజు తరుణ్ ఇంట్లో ఫ్యాన్ కూడా పాడవుతుంది. దానికి అతని భార్య శైలు ఇలా అంటుంది, చూడండి, మూడవ సంవత్సరంలో మూడవసారి ఫ్యాన్ పాడైంది. పెళ్ళప్పుడు చాలా చెప్పి తీసుకొచ్చారు. నువ్వు అంటే చందమామను తీసుకొస్తానన్నారు. నీకసలు వేడనేది తెలియకుండా చూస్తానన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. ప్రతి సంవత్సరం విసనకర్రతోనే గాలి పీల్చుకోవాల్సొస్తోంది.
ఇలా చూడు, నన్ను ఏమని చెప్పమంటావు? ఊరంతా కూడా ఇదే పరిస్థితి. అందరి ఫ్యాన్లు ఏడు నెలల కంటే ఎక్కువ పనిచేయడం లేదు.
మా నాన్న నన్ను ఏసీలో పెంచారు. కానీ నీ ఫ్యాను సంవత్సరం పూర్తవకుండానే పాడవుతోంది. అయినా నేను ఈ వేడిని తట్టుకోవడానికి సిద్ధపడ్డాను. ఎందుకంటే నీతోనే ఉండాలి కదా. తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అసలు ఫ్యాన్ మాటిమాటికి ఎందుకు పాడవుతోంది?
నువ్వు చెప్పింది కూడా నిజమే. సరే, నేను ముందు ఈ ఫ్యాన్ తీసుకొని దుకాణానికి వెళ్తాను బాగు చేయించడానికి. చూద్దాం, ఎవరికి తెలుసు, ఈసారి దీన్ని ఎవరైనా బాగు చేస్తారేమో.
తరుణ్ ఫ్యాన్ తీసుకుని సేటు దుకాణానికి వెళ్తాడు. అతను చూస్తాడు, సేటు తన దుకాణంలో దక్షతో పాటు ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటారు. ఆ కారణంగా వాళ్ళకి కనిపించదు తరుణ్ అక్కడికొచ్చి నిలబడ్డాడు అని. తరుణ్ వాళ్ల మాటలు వింటాడు. అరే, ఏం ఫ్యాన్ అమ్ముతున్నావ్? నీకు నేను ఏం చెప్పాను? మంచి ఫ్యాన్లను పక్కన పెట్టు. అందరూ ఇచ్చిన పాత ఫ్యాన్లను కొంచెం అటు ఇటు రిపేర్ చేసి మళ్ళీ అమ్మేయ్. మంచి ఫ్యాన్లను నేను మా బంధువులకిస్తాను. ఈ ఊరి వాళ్లకి పాత ఫ్యాన్లే అమ్మాలి.
అలాగే సేటమ్మ గారు, అది నేను పొరపాటున అమ్మేశాను. కానీ మీరేం కంగారు పడకండి, పూర్తిగా మూడు రెట్ల ధరకే నేను ఆ ఫ్యాన్ అమ్మాను.
తరుణ్ వాళ్ల మాటలు విని ఆశ్చర్యపోతాడు. సేటమ్మతో ఇలా అంటాడు.
ఏంటి, మీరు కావాలనే పాత ఫ్యాన్లని ఊళ్ళో వాళ్ళకి అమ్ముతున్నారా? నువ్వా? నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? నేను ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాను.
దక్ష్, గుడ్డివాడా, అతనిక్కడికొచ్చి నిలబడ్డాడు, కాని నీకు కనిపించలేదా?
మేడం, మీకు కూడా అతను కనిపించలేదుగా. సేటమ్మా, మీ బండారం బయటపడింది. ఇక ఈ విషయాలన్నీ నేను ఊరందరికీ చెప్తాను.
తప్పకుండా వెళ్ళి చెప్పు, నేను చూస్తాను. చెప్పిన తర్వాత ఊరివాళ్లు ఏం చేస్తారో. ఎండాకాలం కదా, నా దుకాణం ఒక్కటే ఉంది. ఊరందరూ నా దగ్గరే ఫ్యాన్ తీసుకోవాలి, ఇక్కడే కొనాలి. వేరే ఎవ్వరూ ఫ్యాన్లు అమ్మడం లేదు కదా.
అమ్మగారు చెప్పింది నిజమే కదా. వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఎవరికి చెప్తావో చెప్పుకో. అందరి నిస్సహాయతను మీరు అవకాశంగా తీసుకోకండి. అందరి ఏడుపులు మీకు తగులుతాయి.
వెళ్ళిక్కడ్నుంచి. ఎవరి ఏడుపులైనా ఇక్కడికొస్తే వాటికి నేను బాయ్ బాయ్ చెప్తాను. తరుణ్ కొత్త ఫ్యాన్ తీసుకోకుండానే తన పాత ఫ్యాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తనలో తనే మాట్లాడుకుంటుంటాడు.
ఈ సేటమ్మ చెప్పింది నిజమే. ఇన్ని సంవత్సరాలయ్యాయి, కానీ మేమెప్పుడు ఆలోచించనే లేదు మా ఫ్యాన్లు అసలు అంత తొందరగా ఎలా పాడవుతున్నాయోనని. వీళ్ళు వాటిని సరిచేయడానికి బదులు కొత్త కొనుక్కోమని చెబుతున్నారు.
తరుణ్ అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే తనకి ఒక విదేశీ వైజ్ఞానికుడు కనిపిస్తాడు. అతను తరుణ్ణి చూసి ఇలా అడుగుతాడు.
హలో, మీరు ఈ ఊర్లోనే నివసిస్తున్నారా? అవును. ఏమైంది, ఎందుకు అంత దిగులుగా ఉన్నారు?
తరుణ్ ఊరి సమస్యను అలాగే సేటమ్మ గురించి ఆ వైజ్ఞానికుడికి చెప్తాడు. అది విని వైజ్ఞానికుడు తరుణ్తో ఇలా అంటాడు.
కంగారు పడకండి. నేను ఈ ఊరిలో ఇంత వేడుగా ఎందుకు ఉందోనని తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను. దీనిని పరిష్కరించడానికి నేను ఒక ఏసీని తయారు చేశాను. ఆ వేడిని బట్టి అది తగ్గిస్తుంది. నేను ఒక ముఖ్యమైన పని మీద నా దేశానికి వెళ్ళాలి.
నేను ఆ ఏసీని నీకు ఇస్తున్నాను. పద, నాతో పాటు పద.
వైజ్ఞానికుడు తరుణ్ణి తన చిన్న ల్యాబ్కి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక ఏసీ ఉంటుంది. అది ఒక మామూలు ఏసీలాగే కనిపిస్తుంది. ఏసీని చూపించి వైజ్ఞానికుడు తరుణ్తో,
ఈ ఏసీని మీ ఇంటికి తీసుకువెళ్ళు. ఇందులోకి నువ్వు ఏ క్లాత్నైతే పెడతావో అలాంటి క్లాత్ని ఈ ఏసీ తయారు చేసిస్తుంది. అది నిన్ను ఎప్పుడు చల్లగా ఉంచుతుంది. ఎంత చల్లగా అంటే ఎండాకాలంలో కూడా చలి వేస్తుంది. నిజంగానా? నిజముగా. నేను దీనిని ఎందుకు ఇస్తున్నాను అంటే నేను నా దేశానికి త్వరగా తిరిగి వెళ్ళాలి. మా పిల్లి మా రిమోట్ బటన్ని మింగేసిందట, అందుకని. ఏంటి? ఏం లేదులే, నువ్వు దీనిని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు. ఎక్కడ పెట్టుకుంటావో అక్కడ పెట్టుకో. ఆ తరువాత ఇందులో నుంచి బట్టలు తీసుకోవచ్చు.
తరుణ్ ఏసీని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. జరిగిందంతా తన భార్య శైలుకి చెప్తాడు. తన భార్య శైలు ఇలా అంటుంది, ఏమండి, దీన్ని ఆన్ చేసి చూడండి. ఎవరికి తెలుసు నిజంగా బట్టలొస్తాయేమో. అయినా ఈ ఏసీ రిమోట్ మీద ఒక్కటే బటనుంది. అయితే నాకు ఇందులో నుంచి గాలొస్తుందని అనిపించడం లేదు. తరుణ్ ఏసీని ఆన్ చేస్తాడు. ఎప్పుడైతే ఏసీని ఆన్ చేస్తాడో అప్పుడు ఏసీలో నుంచి ఒక కిరణం వచ్చి తరుణ్ణి స్కాన్ చేస్తుంది. ఏసీలో ఎక్కడ్నుంచైతే గాలొస్తుందో అక్కడ్నుంచి డ్రెస్ బయటకొస్తుంది. కాకపోతే ఆ డ్రెస్సుకి ఒక పెద్ద చందమామ ఉంటుంది.
ఈ ఏసీ నిజంగానే టీషర్ట్ ఇచ్చింది.
త్వరగా దాన్ని వేసుకుని చూడండి. తరుణ్ వెంటనే ఆ షర్ట్ని వేసుకుంటాడు. ఎప్పుడైతే షర్ట్ వేసుకుంటాడో అప్పుడు తనకి ప్రశాంతంగా చల్లగా అనిపిస్తుంది. ఏదో అసలు వేడే లేదు అన్నట్టు.
ఆహా, ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత బాగా అనిపించలేదు. నువ్వు కూడా ఇందులో నుంచి ఒక డ్రెస్ తీసుకో.
నేనే ఎందుకు, మొత్తం ఊరంతా బట్టలు తీసుకుంటుంది. చూడండి, నేను సేటు వ్యాపారాన్ని ఎలా ఫ్లాప్ చేస్తానో. మరుసటి రోజు శైలు ఇంకా తరుణ్ ఏసీని పెట్టుకుని ఒక దుకాణం తెరుస్తారు. ఊరి వాళ్లందరికీ ఏసీ బట్టలు అమ్ముతారు. నెమ్మది నెమ్మదిగా ఊరివాళ్లు ఫ్యాన్లు కొనుక్కోవడం మానేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ల దగ్గర ఏసీ బట్టలున్నాయి. ఒకరోజు సేటమ్మ దక్షిని ఇలా అడుగుతుంది, ఏమైంది? వ్యాపారం ఎందుకు నడవడం లేదు? ఎండాకాలం నడుస్తోంది కానీ నువ్వొక్క ఫ్యాన్ కూడా అమ్మడం లేదు. దక్ష్ ఏసీ బట్టల గురించి అన్ని విషయాలు సేటమ్మకు చెప్తాడు. అది విని సేటమ్మ ఇలా అంటుంది, అయితే ఇదన్నమాట విషయం.
అవునమ్మగారు, నేను ఇది కూడా చూశాను. ఈ తరుణ్ ఆ ఏసీని ఎక్కడైనా పెట్టగలుగుతున్నాడు. దాన్ని తీసుకుని తిరుగుతున్నాడు కూడా.
అయితే ఇంకేముంది, మనం ఆ ఏసీని దొంగిలించాలి. సేటమ్మ ఏసీని దొంగిలించడం గురించి ఆలోచిస్తుంది. ఒకరోజు ఉదయాన్నే ఎప్పుడైతే తరుణ్ తన దుకాణాన్ని తెరుస్తాడో అప్పుడు దక్ష్ తరుణ్ దుకాణం దగ్గరికి వస్తాడు.
ఇదిగో తరుణ్, నీ భార్య శైలు కింద పడిపోయింది. ఆమె నిన్నే పిలుస్తుంది. ఏంటి, ఎలాగా? నేను ఇప్పుడే వెళ్తాను.
తరుణ్ ఆ కబురు వినగానే తన భార్య శైలు దగ్గరికి పరిగెడతాడు. సేటమ్మ అక్కడికి వెళ్తుంది. భలే భలే ఆలోచన చేశాను.
నిజంగా నేను కూడా భలే నాటకం ఆడాను. అమ్మగారిలో ఉండి ఉండి ఆ మాత్రం నేర్చుకోవాలి కదా.
సరే, త్వరగా ఏసీ తీసుకుని మా ఇంటికి పద. దక్ష్ ఏసీని తీయబోతాడు. కాని తను చూసేసరికి ఏసీ పైన ఏదో రాసుంటుంది.
అమ్మగారు, దీని మీద ఏదో రాసుందే, యాంటీ థీఫ్, ఏదో యాంటీ థీఫ్ అని రాసింది.
అయితే మేమేం చేయాలి? పదా, దీన్ని త్వరగా తీసుకురా. వాళ్ళు ఏసీని దొంగిలించి సేటమ్మ ఇంటికి చేరుకుంటారు. ఏసీని గోడకు తగిలిస్తారు.
అమ్మగారు, ఆన్ చేయనా?
ఖచ్చితంగా ఆన్ చెయ్యి. దక్ష్ ఏసీని ఆన్ చేస్తాడు. అందులో సరిగ్గా వాళ్లలాగే కనిపించే బట్టలు వస్తాయి. కాని ఈసారి చందమామకు బదులు వాటిమీద సూర్యుడు ఉంటాడు. సేటమ్మ ఇంకా దక్ష్ ఇద్దరూ కొత్త ఏసీ బట్టల్ని వేసుకుంటారు. కాని వాళ్ళకి చలికి బదులు వేడిగా అనిపిస్తుంది. అరే, ఇందులో నుంచి చాలా వేడొస్తోంది. ఉండు, నేను ఈ బట్టలు మార్చుకుని వస్తాను.
అమ్మగారు, ఈ బట్టలు రావడం లేదు, అతుక్కుపోయాయి మనకి. ఇది యాంటీ థీఫ్ వల్ల అవుతుంది. ఇక మనం దీన్ని తిరిగి తరుణ్కి ఇవ్వాల్సిందే.
ఇద్దరూ ఏసీని తీసుకుని తరుణ్ దుకాణానికి వెళ్తారు. జరిగిందంతా కూడా చెప్తారు. అక్కడ షేలు కూడా నిలబడి ఉంటుంది. ఏమైంది? దోచుకున్నది సరిపోలేదా? ఇప్పుడు అబద్ధాలు చెప్పి దొంగతనాలు చేస్తున్నారు? లేదు, మేం మిమ్మల్ని క్షమించలేము. చూడమ్మా, దయచేసి క్షమించు, చాలా వేడిగా ఉంది.
ఒకే ఒక షరతు మీద మేము మిమ్మల్ని క్షమిస్తాం.
నేను అన్నిటికీ ఒప్పుకుంటాను.
ఊరి వాళ్ళందరికీ మంచి ఫ్యాన్లు ఇవ్వండి. ఊరు వదిలి వెళ్ళిపోండి. ఇంకెప్పుడు ఇక్కడికి తిరిగి రావద్దు.
సరే, ఒప్పుకుంటాను. తరుణ్ వాళ్ళిద్దరినీ క్షమిస్తాడు.